ఈ ఎపిసోడ్లో స. వెం. రమేష్ గారి సంపాదకీయత్వంలో వచ్చిన తెన్నాటి తెమ్మెర అనే పుస్తకం గురించిన పరిచయం మనం విందాం. ఈ సంకలనంలో ఆయన తమిళంలో రాస్తున్న తెలుగువారైన రచయితల 40 కథలను సేకరించి వాటన్నిటినీ తమిళంలో నుంచి తెలుగులోకి అనువదించారు. ఈ పుస్తకంలో ఇంకో ప్రత్యేకమైన విశేషం ఏమిటంటే, ఈ 40 కథల్లో తెలుగు పదాలు కాకుండా వేరే పదాలు ఆయన ఎక్కడా వాడలేదు. ఇంకోటి, మనకిప్పుడు వాడుకలో లేని తెలుగు పదాలు గనక ఈ కథల్లో వాడుంటే వాటన్నిటికీ కూడా చివర్లో తెల్లములు అనే శీర్షిక కింద అర్థాలు ఇవ్వడం జరిగింది. పుస్తకంలో ఉన్న 40 అనువాద కథలకు ఎవరైతే మూల రచయితలు ఉన్నారో వారందరి గురించి పరిచయం కూడా ఈ పుస్తకం చివరిలో ఇవ్వబడింది. ఈ రచయితల్లో మనం తరచుగా వినే కొన్ని ప్రసిద్ధ తమిళ రచయితల పేర్లు కీరా, కి రాజనారాయణన్, చారు నివేదిత, మణిమేగలై, కరుణానిధి, అన్నాదురై, త్రిలోక రామచంద్రన్. వీరందరి కథలు కూడా ఈ పుస్తకంలో మనం చూడొచ్చు. స. వెం. రమేష్ గారు గత కొన్ని దశాబ్దాలుగా ప్రపంచమంతా తిరుగుతూ తెలుగు భాషోద్యమ కార్యకర్తగా తెలుగు ఆనవాళ్లు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆంథ్రోపాలజీ చదువుకున్నారు. తమిళనాడులో వివిధ ప్రాంతాల్లోని గ్రామాల్లో తెలుగు మాట్లాడేవారికి తెలుగు అక్షరాలు నేర్పించారు. స్వతహాగా కథకులు. ప్రళయ కావేరి, కథలగంప కథా సంపుటాలు ప్రచురించారు. అచ్చ తెలుగు వ్యాకరణాన్ని తయారు చేసి ప్రచురించారు. మొరసనాడు, తొండనాడు కథా సంకలనాలకు, 13 భారతీయ భాషల్లో వెలువడిన తొలి కథల సంకలనానికి సంపాదకులు. తెలుగులో ఉన్న వేలాది ప్రదర్శన కళలు, చేతి కళలు, కులవృత్తులు పనులకు సంబంధించిన వివరాలను వీడియో రికార్డింగ్ చేసే పనిలో ప్రస్తుతం ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ను డెట్రాయిట్ తెలుగు లిటరరీ క్లబ్ నిర్వహిస్తోంది. ఇంతకు మునుపు స.వెం. రమేష్ గారితో హర్షణీయంలో వచ్చిన ఈ ఇంటర్వ్యూకి ఈ షో నోట్స్లో లింక్ ఇవ్వడం జరిగింది. అలానే తెన్నాటి తెమ్మెర పుస్తకం కొనడానికి కూడా షో నోట్స్లో ఇచ్చిన లింక్ని మీరు ఉపయోగించవచ్చు. ఈ కథలన్నీ సేకరించి తమిళంలో నుంచి వాటిని సెలెక్ట్ చేసుకుని తెలుగులోకి అనువదించి పుస్తక రూపంగా తీసుకురావటానికి వెనకాలన్న ఆలోచన ఏంటి?
తమిళంలో కథలు రాస్తున్న వాళ్ళు అంటే కథలు, నవలలు, కవితలు రకరకాలుగా ఉంటాయి కదా సాహిత్య ప్రక్రియ అంటే. నేను కథలు రాసేవాడిని, కథలు చదివేవాడిని కాబట్టి కథల వాళ్ళని వెతుక్కుంటాను నేను. కథలు రాస్తున్న తెలుగు వాళ్ళు ఎవరు అని వెతకాలనిపించింది. ఎందుకు అనిపించిందంటే తెలుగు కోసం ఏదో కొట్లాడుతుంటాం కదా, అందుకని అనిపించింది. వెతకడం మొదలు పెడితే చాలామంది కనిపించారు. తమిళ్లో క్లాసిక్ రైటర్స్ అంటారు కదా, అట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒక ఉద్యమం కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ రచనలే ఉద్యమం కోసం చేసిన వాళ్ళు ఉన్నారు, తమిళ ఉద్యమం కోసం. వీళ్ళని పరిచయం చేస్తే బాగుంటుంది, ఈ కథలను తెలుగులో పరిచయం చేస్తూ నేను ముందు మాట రాసుకోవచ్చు కదా తమిళనాడు తెలుగు వాళ్ళ గురించి అని ఇట్లా ఉన్నారండి చాలామంది అని చెప్పి ఈ డెట్రాయిట్ తెలుగు లిటరరీ క్లబ్లో వాళ్ళకి నలుగురు మంచి మిత్రులు నాకు, కృష్ణారావు గారు, రాఘవేంద్ర చౌదరి గారు, శివ గారు, శ్రీనివాస్ గారు అని. వాళ్ళతో అంటూ ఉంటే అవి అయితే నువ్వు తెలుగు చేయి, మేము పుస్తకం వేస్తాం, దాన్ని మా ఖర్చుతో మేము పుస్తకం వేస్తాము అన్నారు వాళ్ళు.
ఈ కథలు ఎలా సేకరించారు?
నేను చదివిని ఎక్కడెక్కడ సేకరించాను. ఆ సేకరణలో కొంత దామోదర్ అన్నని మా అన్నయ్య ఒక ఆయన ఉన్నారు, వసంత్ అని ఒక ఆయన ఉడుమలపేట, దామోదర్ అన్న చెన్నైలో ఉంటారు, వసంత్ అని ఉడుమలపేటలో ఉంటారు, తిరుపూర్ జిల్లాలో. వాళ్ళిద్దరు కొన్ని కథలు సేకరించి ఇచ్చారు నాకు. రచయితల పేరు చెప్తే వాళ్ళు కొన్ని సేకరించారు, ఆయన మద్రాసులో ఉంటాడు కాబట్టి. అట్లా సేకరించిన కథలు ముందు రచయితలు ఎవరైనా వెతుక్కున్నాము. పని ఊరికి చెప్పడం తేలిగ్గా చెప్పేసి కానీ పని చాలా పెద్ద పని అది. ఆ వెతికిన కొంత సమాచారం తప్పుగా వస్తుంది. ఎస్ రామకృష్ణ అనేది తమిళ్లో ఒక రచయిత ఉన్నారు, ఆయన తెలుగువాడే, ఖచ్చితంగా తెలుగువాడే అని సమాచారం వచ్చింది. మొత్తానికి ఆయన ఫోన్ నెంబర్ పట్టాం. ఫోన్ నెంబర్ బట్టి ఆయనతో మాట్లాడితే నేను తెలుగువాడిని కాదు మొర్రో అని బాగా చిరాకు పడ్డాడు ఆయన. నాకేదో కొంచెం ఒకటి రెండు మాటలు వచ్చు కానీ నేను తెలుగువాడిని కాదు అన్నాడు. సరే, నేను ఫోన్ పెట్టేశాక నేను బాగా చిరాకు పడ్డా, తెలుగువాడు అయ్యుండి అంటే చాలామంది తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళని చెప్పుకొని అటుకు వెనకడుగేస్తారు తమిళనాడులో, నాకు తెలిసిందే. వసంత్కి చెప్పాను, మా మిత్రుడు కదా వసంత్, ఆయన కోపం వచ్చి ఎస్ రామకృష్ణను తెలుగువాడని చెప్పుకోనట్టుకి సిగ్గుపడుతున్నాడు, ఇట్లాంటి తెలుగు వాళ్ళు ఉండి ఏం లాభం అని అతను ఏదో అతను ఫేస్బుక్లో పెట్టుకున్నాడు పాపం. చివరికి ఏం తెలియంది, ఎస్ రామకృష్ణన్ తెలుగువాడు కాదు పాపం. ఆయన ఒకటి విషయంలో అది జరిగింది. కొంతమంది తెలుగు వాళ్లే, పా జయప్రకాశ్ అని ఉండేవారు, ఈ మధ్య చనిపోయారు, మంచి వ్యక్తి. ఆయన ఏమంటారంటే, సరే మా మూలాలు తెలుగే కానీ నాకు తెలుగులో ఒక్క మాట కూడా మాట్లాడడం తెలియదు కదా, నన్ను తెలుగు అని ఎట్లా చెప్తావు నువ్వు అన్నాడు. అంటే మనం చెప్పుకోవడం కాదండి, తమిళులు మనల్ని ఒప్పుకోరు కదా. ఇప్పుడు నామ్ తమిళర్ పార్టీ ఉంది, వాళ్ళు మిమ్మల్ని ఏమంటారు? తమిళ వాడు అంటారా, తెలుగు వాడు? వాడు అంటాడులే, వాడు తిక్క పిల్లోడు అన్నాడు ఆయన. సరే, వాడు తిక్కోడో మంచోడో పక్కన పెడదాం. ద్రావిడ ఉద్యమాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన కులం అయితే వెతుకుతున్నారు. అయ్యా నా కులానికి సంబంధం లేదంటే కూడా ఒప్పుకోవడం లే వాళ్ళు. కాబట్టి మీరు పుట్టిన కులం తెలుసు, మీ ఊర్లోనో మీ పక్కన పల్లెల్లోనో మీ పట్టణంలోనో తెలుసు. కాబట్టి వాళ్ళు ఒప్పుకోవడం లేదు. కాబట్టి మాతృభాష అంటే ఏమిటి అని చాలా చర్చలు ప్రపంచంలో జరిగాయండి. మన దేశంకి వచ్చినప్పుడు మన దేశం కులాల మీద ఎదిగిన సమాజం అండి మనది. అది మంచో చెడో మనకు సంబంధం లేదు. ఇక్కడ కులాన్ని బట్టి భాష గుర్తిస్తున్నారు. కొన్ని కులాలకి ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు. బ్రాహ్మణులు దేశంలో అన్ని భాషల్లో ఉంటారు. అట్లా కొన్ని కులాలు దేశంలో అన్ని భాషల్లోనూ ఉంటారు. కొన్ని కులాలు అట్లా ఉండరు. ఆ భాషకే సంబంధించిన ఒక్కలిగా అని ఉంటుంది. వాళ్ళు ఒక్కలిగా అంటే కన్నడిగలే ఉంటారు. మరాఠా అని ఒక కులం ఉంటుంది. వాళ్ళు ఆదిలాబాద్ జిల్లాలో ఉంటే కూడా మరాఠాలు మరాఠీయే మాట్లాడతారు. అట్లా ఉంటాయన్నమాట. కాబట్టి మనం తప్పదండి, మనం ఒప్పుకోవాల్సిందే. వచ్చినా రాకపోయినా వాళ్ళు కాదంటున్నారు, మీరు నేను తమిళోడిని అని మీరు మొత్తుకుంటున్నారు, మీరు తమిళోడు కాదని వాళ్ళు అంటున్నారు. ఎట్లంటే సరే బాగానే ఉంది నీ వాదన, వేసుకో, నాకేం అభ్యంతరం లేదు, నా కథ వేస్తే సంతోషమే కదా, నా కథ తెలుగులోకి వెళ్తే సంతోషమే కదా, మా అమ్మ మా నాన్న కూడా తెలుగే కదా మాట్లాడేవాళ్ళు, నాకే కథ రాదు అని అన్నారు ఆయన. ఇట్లా కొంతమంది అస్సలు ససేమిరా ఒప్పుకోలేదు వాళ్ళు, తెలుగు వాళ్ళే. మేము ఇవ్వము మా కథ, తెలుగు అనే గుర్తింపు మాకొద్దు అనేశారు. సరే, కథలు సేకరించిన తర్వాత నేను ఆ రచయితని పరిచయం చేస్తూ ఆ రచయిత కులం కూడా ఇవ్వాలనుకున్నాను. నేను ఎందుకు ఇవ్వాలనుకున్నానంటే, నేనేం దాచిపెట్టుకునేది ఏం లేదు దీంట్లో. కుల వ్యవస్థ మంచిదా చెడ్డదా అనే చర్చకి నేను వెళ్ళడం లేదు. భారతదేశంలో ఉన్న చాలా చాలా భాషల వాళ్ళు, అంటే గిరిజన తెగలు తప్పితే కులాల మీదే ఎదిగిన ఈ సమాజాలు. కాబట్టి నేను కులాలను నేను గుర్తించను అని చెప్పి నేను బిగుసుకోవాల్సిన అవసరం లేదు అనిపించి నాకు కులాల పేర్లు ఇవ్వాలనుకున్నాను. అట్లా ఇవ్వడం వల్ల ఏమిటి అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఛత్తీస్గఢ్లో బస్తర్ ఏరియాలో ఒక రాజా విక్రమదేవ్ వర్మ ఏదో ఆయన పేరు, ఆయన కాంగ్రెస్ ఎన్కౌంటర్ చేసింది ఆయన కాంగ్రెస్ పార్టీ అప్పుడు దంతెవాడలో ఆయన భవనం చూడడానికి వెళ్ళాం. వాళ్ళు కాకతీయుల వంశం అని చెప్పి వాళ్ళ చరిత్రలంతా ఉంది. అక్కడ ఒక గైడ్ ఉన్నాడు. ఆ గైడు వీళ్ళంతా ఒడియా రాజులు అని చెప్తున్నాడు ఆ గైడు. మనం యూట్యూబ్లోకి వెళ్ళి చూసినా ఎక్కడికి వెళ్ళినా కానీ గూగుల్లో పోయి సెర్చ్ చేస్తే వాళ్ళ తెలుగు మూలాలను ఎక్కడా ఉండదు. కమ్మ సంఘంలోకి వెళ్ళి కమ్మ సంఘం సమాచారం వెళ్ళి సెర్చ్ చేస్తే ఆ రాజు మా కమ్మోడు అని ఉంటుంది.
అంటే అతని తెలుగు మూలం ఎక్కడ తెలుస్తుంది? కులంలో వెతుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎవరు తెలుగు అనే పెద్ద తమిళుల్లాగా కన్నడిగుల్లాగా మనమంతా తెలుగు వాళ్ళం అనే ఆ తలపోతే లేదు మన తెలుగు జాతిలో. కాబట్టి వాళ్ళు పట్టించుకోరు. కానీ కులం అన్నాం అనుకోండి, తమిళంలో ఉంది కానీ దేశం అంతా ఉంది, తెలుగు వాళ్ళు అది మాత్రం ఉంది. కులం దాటి మళ్ళీ భాషా జాతికి ఎదగల తెలుగు వాళ్ళు, కులాలతో ఉంది కాబట్టి వాళ్ళు పట్టించుకుంటారు. కీరా చాలా గొప్ప రచయిత అండి తమిళంలో. కి రాజనారాయణ ఎంత గొప్ప రచయిత అంటే తమిళం చదవడం బాగా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుందండి. ఆయన తమిళమే అసలు తమిళలాగా ఉండదండి, నిలువెత్తుగా తెలుగు రూపం అది అంతే, తెలుగు నిండిపోయి ఉంటుంది. ఆయన రచన అంతా అంతే. తమిళం తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది ఇది. ఎవరైనా కీరాని చదువుతుంటే అసలు తమిళ చదివినట్టు ఉండదు, తెలుగు తమిళ రెండు తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది, ఇది తెలుగు చదివినట్టే ఉంటుంది. ఎందుకంటే కీరా గారే ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు, నేను తెలుగులో ఆలోచించి తమిళ్లో ట్రాన్స్లేట్ చేస్తాను పేపర్ మీదకి, నాకు తెలుగు అక్షరాలు వచ్చి ఉంటే నా రచనలు ఇంకా బాగుండేటివి, ఎందుకంటే నా ఆలోచనలన్నీ తెలుగులో సాగుతాయి, దాన్ని పేపర్ మీద నేను ట్రాన్స్లేట్ చేసి పెడుతున్నాను అన్నాడు ఆయన. ఆ కీరాని కూడా తెలుగు వాళ్ళు సరిగ్గా పట్టించుకోలే, ఆయన కులం కాబట్టి కొంత పట్టించుకున్నాను, ఇక్కడ ఆయన కమ్మ కులం కాబట్టి పట్టించుకున్నారు. కాబట్టి కనీసం వాళ్ళని ఒక గుర్తింపు రావాలి కదా, తెలుగు వాళ్ళకి ఒక గుర్తింపు ఉండాలి కదా, కులంతో పెడితేనో గుర్తింపు వస్తుంది. అంటే నేను 2-3 సార్లు కమ్మ కమ్మ అన్నాను కాదు, అందరూ రెడ్డి కావచ్చు, బలిజ కావచ్చు, ఏదైనా కావచ్చు. అందుకని నేను కులం ఇవ్వాలనుకున్నాను. కొంతమంది కథలు ఇచ్చారు కానీ మా కులం రాయొద్దు, లీనా మణిమేకల నా కులం రాయొద్దు అనేసి. కమ్యూనిస్టులు ఇంకొక ఆయన కమలాలయన్ అని ఉంటారు, కులం రాయొద్దండి మేము కమ్యూనిస్టులు అండి, మాకొద్దు, కులం దాటేసామన్నారు. నేను ఒప్పుకున్నాను వాళ్ళది, అట్లాగేనండి నేను రాయను. ఇంటి పేర్లు ఉంటాయి తెలుగు వాళ్ళకి, తమిళులకి ఇంటి పేర్లు ఉండవు. ఆ ఇంటి పేర్ల గురించి ఆ ఇంటి పేర్లు వెతకడం ఎంత శ్రమ అయిందంటే నాకు చెప్పరు. చాలామందికి బ్రాహ్మణ రచయితలందరికీ ఇంటి పేరు తెలుసు, తెలుగు బ్రాహ్మణులందరికీ. అక్కడ బ్రాహ్మణులు బతికున్న వాళ్ళు టక్కని చెప్తారు మీ ఇంటి పేరు ఏమిటి అంటే. చనిపోయిన వాళ్ళు కూపారాజగోపాల్ ఉన్నారు, ఆయన లేరు ఇప్పుడు, చనిపోయారు, వాళ్ళని కూడా వెతికేయగలిగాం. బ్రాహ్మణులు కాని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటి పేర్లు వెతకడం చాలా కష్టమైంది. కొన్ని అయితే చెప్పలేకపోయాను నేను, తెలియని వాళ్ళకు కూడా తెలియదు అనమాట. రచయితలు ఇందాక చెప్పాను నేను జయప్రకాష్ గారని, ఆయనకి తెలియదు. కొంతమంది మా ఇంటి పేరు కూడా చెప్పొద్దండి మేము కమ్యూనిస్టులు అండి అంట. సార్ కమ్యూనిస్ట్ అయితే కులం పేరు చెప్పకూడదు సార్, ఇంటి పేరుకి ఏముంది సార్, మీ ఇంటి పేరు నాకు తెలుసండి అంటే వద్దండి వద్దండి రాయొద్దండి ఇంటి పేరు తెలిసిన. మనం కమ్యూనిస్టులు ఎందుకు సార్ ఇంటి పేర్లు అయినాయి సార్, ఒక ఇంటి పేరు చాలా కులాలకు ఉంటుంది సార్, అది మన తెలుగు ఆనవాలు సార్ ఇంటి పేరు అనేది అని చెప్తే కూడా వాళ్ళు వినలేదు. కొంతమంది శాఖలు కూడా తెలిసినాయి నాకు తెలిసిన ఇచ్చిన, వీళ్ళు వెల్నాటి వైదికులు, వీళ్ళు ఆరువేల నియోగులు, వీళ్ళు పంట కాపు, వీళ్ళు దేశుటి కాపు. నాకు తెలిసిన సమాచారం అంతా ఇచ్చినానండి. ఇవి సేకరించడం కోసం బాగా కష్టపడాల్సి వచ్చింది, శ్రమ పడాల్సి వచ్చింది. ఇష్టమైన పని కాబట్టి ఏదో సేకరించాం. నానా రకాలు చాలా చోట్లకి తిరగడం, కొన్ని చోట్లకి ఫోన్లు చేయడం, అట్లా ఇట్లా. ఒక రచయిత అయితే, అరే రే మా గోత్రం తెలుసండి, మా ఇంటి పేరు తెలియదండి, అయ్యయ్యో నాకు చెప్పండి సార్ మా ఇంటి పేరు కనుక్కొని అంటే ఆయనకి ఎంత సంతోషం అంటే అది, మా గోత్రం తెలుసు సార్, మా దేవిశెట్ల గోత్రం ఏదో చెప్పారు వాళ్ళు, ఆరి వైశ్యులు కోమట్లు అంటాం కదా వాళ్ళు, మా ఇంటి పేరు కనుక్కొని చెప్పండి సార్ అని అన్నారు ఆయన. ఇట్లా
చారు నివేదిత గారి కథ కూడా మీరు అనువదించారు కదా ఈ పుస్తకంలో. చారు నివేదిత నవల రచయితగా తమిళనాడులో చాలా పాపులర్. ఆయన నేను తెలుగువాణ్ణి అని చెప్పుకుంటారా?
చెప్పుకుంటాడు ఆయన. ఆయన కులం కూడా చెప్పుకుంటాడు ఆయన. వాళ్ళు కాలువలు అవి శుభ్రం చేసే కులానికి సంబంధించిన ఆయన, అవి చెప్పుకున్నారు కూడా. ఆయన జోగి అంటారు వాళ్ళు, జోగి కులానికి సంబంధించిన ఆయన అని చెప్పేసి తర్వాత ఇంటర్వ్యూలో కూడా చెప్పుకున్నారు ఆయన. కానీ ఆయన తెలుగు మాట్లాడడం తెలియదు. మా పెద్దవాళ్ళు మాట్లాడేవాళ్ళు, నాకు తెలియదండి, మీరు హాయిగా నా కథ వేయండి, నన్ను తెలుగువాడని రాయండి, నాకు ఏమి ఇబ్బంది లేదు, తెలుగు మూలాలు ఉన్నవాడినే నేను అని అన్నారు. ఆయన ఎక్కడ ఏం అభ్యంతర పెట్టలేదు చారు నివేదిత.
కథలు సెలెక్ట్ చేసేటప్పుడు ఒక పర్టికులర్ కథాంశం ఉండాలి, ఒక థీమ్ ఉండాలి అని ఏమన్నా మీరు దాని ప్రకారంగా ఏమన్నా సెలెక్ట్ చేశారా?
ఏ లేదు, తెలుగు వాళ్ళు తీసుకున్నాము. ఒక ఇప్పుడు అన్నాదొర గారు ఉన్నారు, ఆయన చాలా కథలు రాశారు. వాటిలో నాకు బాగా అనిపించింది ఎర్రరటి అనేది నాకు బాగా అనిపించింది. ఆయన చాలా మంచిగా ఉంటాయి, నాకు బాగా ఉన్న వాటిలో నాకు బాగా అనిపించింది. కోమగళ అని ఉంటారు, రాజ్యలక్ష్మి ఆవిడ పేరు, కోమగళ అనేది కలం పేరు. ఆవిడ చాలా రాశారు. ఆవిడ రాసిన దాంట్లో నాకు ఇది బాగా అనిపించింది, నాకు బాగా అనిపించింది అంతే. దీంట్లో బాగా ఒక 3-4 కథలు బాగా అనిపించినాయంటే అప్పుడు దామోదరన్నని వసంతని వీళ్ళని అడిగేవాడిని, వీటిలో ఏది తీసుకుందాం అని అంటే వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పేవాళ్ళు. చివరికి నిర్ణయం నాదే.
ఈ కథల అనువాదంలో ఎక్కడ కూడా మీరు వేరే భాషా పదాలు అయితే వాడలేదు.
అంటే నాకు తెలియని ఉండొచ్చండి, నాకు తెలిసి నేను ఇంగ్లీష్ కానీ సంస్కృతం కానీ పర్సో అరబిక్ కానీ వాడలేదండి. అదే ఉర్దూ నుంచి వచ్చిన మాటలు అంటారు కదా, ఖర్చు, పర్సో అరబిక్, ఇట్లా చాలా మనం ఉర్దూ నుంచి, అంటే అది పర్షియన్నా అరబిక్కా మనం ప్రత్యేకంగా గుర్తించలేక భాషా శాస్త్రవేత్తలు పర్సో అరబిక్ అంటారు వాటిని. అంటే పర్షియన్ నుంచి కానీ అరబిక్ నుంచి కానీ ఉర్దూకి వచ్చి ఉర్దూ నుంచి ఉర్దూ ద్వారా వచ్చినాయి అని ఆ పర్సో అరబిక్ కానీ సంస్కృతం కానీ ఇంగ్లీష్ కానీ వాడకుండా రాసిన.
మామూలుగా ఎవరికైనా ఆసక్తి ఉండి ఫలానా పదం అచ్చ తెలుగు పదమా కాదా అని తెలుసుకోవడానికి మార్గం ఏమన్నా ఉందా?
తెలుగు వ్యుత్పత్తి పదకోశం అని ఆంధ్ర విశ్వవిద్యాలయం వాళ్ళు వేశారండి. లకంసాని గారి సంపాదకత్వంలో వచ్చింది అది. అవి 6-7 భాగాలుగా వచ్చింది అది. అందులో ఇచ్చి ఉంటారు అది ఏ మూలం నుంచి వచ్చింది. చాలా వరకు నూటికి 90 వాళ్ళ దాంట్లో కూడా కొన్ని 1-2 తప్పులు ఉన్నాయి. 99.9 సరిగ్గానే ఉంటాయి దాంట్లో. దాంట్లో ఇచ్చి ఉంటారు, ఇది దీని మూలం ఏమిటి అని ఇచ్చి ఉంటారు.
ఈ సంవత్సరంలో మీ దగ్గర నుంచి కొత్త పుస్తకాలు ఏమన్నా ఆశించవచ్చా?
లేదండి, నేను వేరే పని ఒత్తిడిలో ఉన్నా. ఇప్పుడు రాయడమే తక్కువ. ఆమనుడి పత్రిక రాస్తుంటాను. ఆయన కూడా ఇప్పుడు కర్ణాటక ఎన్నికలు వచ్చాయి. ఎప్పుడు ఎన్నికలు కర్ణాటక తమిళనాడు ఎన్నికలు వస్తే దాంట్లో తెలుగు వాళ్ళు ఎంతమంది అని ఆ పత్రిక రాస్తుంటాను నేను. గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంతమంది గెలిచారు అని చెప్పి. ఆయన ఈ రాయి నువ్వు రాయకపోతే ఎవరు రాస్తారు, తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారని రాయి. కర్ణాటకలో తెలుగు వాళ్ళు ఎక్కువ మంది గెలుస్తారు, అవి ఇచ్చేవాడిని. వాళ్ళు తెలుగు వాళ్ళలో కూడా అట్లా ఇచ్చేవాడిని నేను. రాయి అన్నారు. నేను వేరే పని ఒత్తిడి వల్ల రాయలేకపోతున్నాను. కాగితం మీద కలం పెట్టి చాలా కాలం అయింది.
ఓకే సార్, ధన్యవాదాలు. హర్షణీయంలోనే మళ్ళీ కలుద్దాం.
అలాగేనండి.